ఉచిత బస్సు పథకం మహిళలకి ఇచ్చిన హామీ తెలుగుదేశం పార్టీ మొదట్లో, కాకపోతే ఇంకా అమలు కాలేదు. దసరాకు వచ్చేస్తుంది బస్సు అన్నారు, సంక్రాంతి అన్నారు, ఇప్పుడు ఉగాది అంటున్నారు, ఉగాది తర్వాత. అయితే ఇక్కడ ఉచిత బస్సు అనే దాన్ని మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఆర్థిక ప్రయోజనాల రీత్యా చూసుకుంటే కనుక మహిళలకి హ్యాపీ. మహిళలు చాలామంది ఎందుకంటే ఎక్కువ బస్సుల్లో తిరిగే వాళ్ళు, లేదంటే ఉద్యోగులు, బస్సుల్ని ఆశ్రయించి వెళ్ళే వాళ్ళు చాలామంది, చిరుద్యోగులు, ఇలాంటి వాళ్ళకి చాలా ఉపశమనం వస్తుంది. బస్సు ఛార్జీలు చాలా వరకు మిగులుతాయి వాళ్ళకి చాలా చోట్ల. అయితే అలాంటి వాళ్ళందరూ కావాలనే కోరుకుంటారు. అయితే కర్ణాటకలోనో లేదంటే తెలంగాణలోనో ఉచిత బస్సు ప్రయాణం చూసి విసిగిపోయిన వాళ్ళు ఏముందలే, 10 రూపాయల టికెట్ వేస్తే ఏముంది, 1 రూపాయల టికెట్కి ఏమైందిలే అంతే తప్ప ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలు పెడితే అవసరం ఉన్నా లేకపోయినా అందరూ ప్రయాణాలు చేస్తారు. అవసరం ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడతారు, కనీసం కూర్చోవడానికి సీట్లు కూడా ఉండవు, నిలబడడానికి కూడా బస్సు ఖాళీ ఉండదు, అది ఇంకా ఇబ్బంది అవుతుంది అనేది. అలా ఆలోచించినప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలు పెడితే బస్సులు సంఖ్య పెంచాలనే డిమాండ్ పెరుగుతుంది. అది కనుక చేయకపోతే ప్రభుత్వం మీద కూడా మహిళల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు తెలంగాణలో అదే జరిగింది, మొదట్లో తిట్టుకున్నారు అందరినీ, ఎవడు పెట్టమన్నాడు ఇది అని. అదే కర్ణాటకలో అయితే కొట్టుకున్నారు ఏకంగా జుట్టు జుట్టు పట్టుకొని. అయితే ఇప్పుడు అందుకే ఇవన్నీ చూసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తర్జన భర్జన అవుతుందట. వాస్తవానికి నిజంగా ఈ ఉచిత బస్సు, ఫ్రీ బస్సు అనే పథకం మొదలు పెడితే ప్రభుత్వం ఏడాదికి దాదాపు ఒక 300 కోట్లకు పైగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఆదాయం ఏముండదు, జీరో టికెట్ మొత్తం, ఇంకా ఆదాయం వచ్చే ఆదాయం కూడా తగ్గిపోతుంది, బస్సులు కూడా పెంచాలి. అదే నేపథ్యంలో మిగిలిన సంక్షేమం అమలు చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అంటే స్పందన సానుకూలంగా వస్తే ఓకే, పొరపాటున ప్రతికూలంగా వస్తే ఇంకా అది మామూలుగా ఉండదు అనమాట. సో ఈ నేపథ్యంలోనే పక్క రాష్ట్రాల్లో ఎలాగ ఇది సక్సెస్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం అనే విషయంలో ఆచితూచి అడుగులు వేయాలని భావిస్తుందట. ఇప్పటికే దీనికి సంబంధించి ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటుందట, కొన్ని నివేదికలు కూడా తెప్పించుకుంటుందట. ఉచిత బస్సు పథకానికి సంబంధించి ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు, ప్రధానంగా మహిళల ఆలోచన ఎలా ఉంది అనేది. కాకపోతే పెద్దగా ఇప్పటికిప్పుడు ఉచిత బస్సు పెట్టేయండి అనే డిమాండ్ అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు. ఎందుకంటే అది పైగా ఓన్లీ పల్లె వెలుగు బస్సులు మాత్రమే అని చెప్పి ఆల్రెడీ ముందే బాబు గారు ప్రకటించేశారు కాబట్టి ఇప్పుడు పల్లె వెలుగు బస్సుల్లో ప్రయాణాలు చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? లోకల్గా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉంటుంది తప్ప సిటీల్లో అందరూ ఎక్స్ప్రెస్లు, సూపర్ లగ్జరీలు, హైటెక్లు, అమరావతి బస్సులు ఇవన్నీ వచ్చేసినాయి. లాంగ్ వెళ్ళే వాళ్ళు అవే ఆశ్రయిస్తారు తప్ప అవి ఆశ్రయించినా వాటికి ఎలాగా కన్స్ట్రక్షన్ లేదు మహిళలకి, అక్కడ పెయిడ్ సర్వీసే. సో అటువంటి నేపథ్యంలో అంత ఆదరణ ఉంటుందా లేదా, అంత డిమాండ్ ఉందా లేదని చూస్తున్నారట. ఒకవేళ అంత డిమాండ్ ఉంది తప్పదనుకుంటే అప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనే దానికి సంబంధించి ఆ హామీ అమలు చేసే విషయంలో ఆలోచించాలి. లేదు అనుకుంటే మాత్రం ఆ అంశం ఇంకా పక్కకి వెళ్ళిపోతుందా చూద్దాం ఉగాది తర్వాత.